మీరు జన్మించి మీరు అనుష్ఠానాలు ఇవి మొదలుపెట్టే సమయంలో మీకంటూ ఒక ఇలవెల్పు దైవము మీ ఆచారాలు అన్నిట్లోనూ ఉంటారు. అప్పుడు dattudu అనే వాళ్ళు మీతో లేరు. మరి మీ దగ్గరికి ఎప్పుడు ఈయన చేరుకున్నారు? ఈయన వెంట మీరు ఎప్పుడు పడ్డారు?
dattudu లేడు అని ఎలా చెప్తారు?
అంటే ఆ రోజులు ఆ సాంప్రదాయాల్లో ఎక్కువగా చూస్తే ఈ వైష్ణవ సాంప్రదాయం వాళ్ళ అలాగా దీంట్లోనేమో శివుడికి సంబంధించినవన్నీ చేసుకుంటూ ఉండేవారు కదండి. ఈ గురుతత్వానికి సంబంధించి ఎక్కువ భాగం ఎక్కడ కూడా ప్రస్తావన వచ్చేది కాదు అని ఆట ఆ సమయాల్లో.
మా అమ్మగారి తండ్రి ఆయనకి గురువు స్వయం dattudu.
ఉమ్. ఉమ్.
స్వయంగా దత్తస్వామి ఆయనకి రామతారక బీజాక్షరాలు నాలుక మీద రాశారు.
ఉమ్.
అంటే మా అమ్మ అమ్మ తమ్ములు, మా అమ్మగారి తండ్రి
ఆ, తను.
పౌరాణిక కేసరి అభినవ సూతాచార్య ధవళ సుబ్రహ్మణ్య శాస్త్రి గారు,
ఉమ్. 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 ఉమ్.
ఆయన మనవన్నేగా.
ఉమ్.
నాకు గురువు కూడా మా పెద్దమ్మగారు అబ్బాయి మూల వెంకట నరసింహమూర్తి.
ఉమ్. ఉమ్.
ఆయన దీక్షానంతరం పూర్ణానంద స్వామిగా అయ్యారు. అది మా పరంపర, మహా బాబాజీ వారి పరంపరలో ఆయన నా గురువు.
ఉమ్.
ఆ పరంపరలో వచ్చాను నేను.
ఉమ్.
ఆయన అంటే మా మా తాతగారు మీ ఇద్దరు మనవలమే కదా, అంటే పరంపరగా మాకు వచ్చింది.
ఆ. ఉమ్.
dattudu లేకపోవడం ఏంటి అందులోనూ.
ఉమ్.
అయితే మీరు అన్నదానికి ఏంటంటే, ఇప్పుడు సాయిబాబా సచ్చరిత్రలో మాట ఉంది, నా భక్తుడు ఎక్కడున్నా సరే పిచ్చుకను దారముతో కట్టి లాక్కున్నట్టు లాక్కుని వస్తాను అన్నాడా?
ఉమ్. అవును.
అంటే సమయం వస్తే లాక్కుంటాడు, సమయం వచ్చిందని లాక్కు.
ఉమ్. ఉమ్.
మూలం ఏమిటి అంటే, నాకు ఇక్కడ గాయత్రి ప్రసన్న అని చెప్పేసి డాక్టర్ గారు ఉండేవారు, ఆయుర్వేదం డాక్టర్ గారు, సాధకుడు, బ్రహ్మచారి.
ఉమ్.
సాయిబాబా సచ్చరిత్రంలో డాక్టర్ పిళ్ళే కథ ఉంది. డాక్టర్ పిళ్ళే ఆయనకి రాచ కురుపు వస్తే దాన్ని బాధపడుతూ బాబాయ్ అలాగే నడితే కాసేపట్లో కాకి వస్తుంది, అది పొడుస్తుంది, తగ్గిపోతుందిలే అని చెప్తారు.
ఉమ్. ఉమ్.
ఈ లోపుగా ఆయన బాధపడుతుంటే ఎవరో అబ్దుల్లా షే అబ్దుల్లా బాబా అది చూసుకోకుండా దాన్ని కాలు వేస్తాడు, తొక్కేస్తే చితికిపోయి అందులో పురుగులు బయటకు వచ్చేసి ఈయన స్వాంతం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదిగో చూసావా మన అబ్దుల్లా కాకి వచ్చాడు పొడిచాడు అని చెప్పి చెప్తారు బాబా వారు.
ఉమ్. ఉమ్.
ఆ పిల్లగారు మనవడు ఆయన, సొంత కొడుకు కొడుకు
ఉమ్. ఉమ్.
ఆయన. నాకు అంటే అప్పటికే సాయిబాబా గురించి పంతొమ్మిది వందల ఎనభై నుంచి నేను సాయిబాబా ఆయన ఎవరో తెలియకపోయినా నేను దాని మీద అనుకోకుండా ఆ మార్గంలో వెళ్తున్నా.
ఉమ్, ఉమ్,
ఒకసారి I think పంతొమ్మిది వందల ఎనభైలో అమలాపురంలో అప్పుడు ఏంటంటే మా మా పెరట్లో నూతులు ఉంటాయి, నుయ్యలు, పెద్ద పెద్ద బావిలు ఉంటాయి, దిగుడు బావి కాదు నుయ్యి, తోడుకోవడం.
ఉమ్, మామూలు
దాని చుట్టూ సిమెంట్తో పళ్ళెం కడతారు, దానికి ఒక చిన్న కాలువ పెడతారు, కొన్ని నీళ్ళు పోతూ ఉంటాయి.
ఉమ్, కాలువ
తెల్లారుజాము లేచిన స్నానం చేయడానికి మొహం కడుక్కొని స్నానం చేద్దానికి బావి దగ్గర వెళ్ళేసరికి ఇంత పటం, సాయిబాబా పటం నీళ్ళ తేలుతూ కనిపించింది అక్కడ.
ఉమ్,
షిరిడి సాయినాథుడు ఇలా కూర్చుని కాలు మీద కాలేసి కూర్చుని నాలుగు కుక్కలు ఉంది నా దగ్గర ఉంది ఇప్పుడు జాగ్రత్త అట్టే పెట్టుకున్నాను.
ఉమ్, ఉమ్,
అంటే ఈ సాంప్రదాయం అడుగు పెట్టడానికి కారణం అది. అంతే ఎలా తెలియదు.
తెలియదు.
ఏంటి ఇక్కడ ఉంది చూస్తే వెనక్కి తిప్పి చూస్తే షిరిడి ఎంపోరియం, సాయిబాబా సాయిబాబా ఎంపోరియం షిరిడి అహ్మద్ నగర్ అని చెప్పింది.
ఉమ్, ఉమ్,
రబ్బర్ స్టాంప్. అసలు ఆ చుట్టుపక్కల అహ్మద్ నగర్ అంటే ఊరు ఎవరికి తెలియదు, షిరిడి అంటుంది, షిరిడి సాయిబాబా అంటే ఎవరికి తెలియదు.
ఉమ్, ఉమ్,
కొద్దిగా సత్యబాబు సత్యబాబు గురించి తెలుసు. కానీ అలా అమలాపురం వస్తుంటాడు సాయిబాబా గారు.
ఉమ్,
బాగా యవనంలో ఉన్నప్పుడు చూశాను, నాకు అలా చూస్తూ వెళ్ళేవాడు. ఆ సమయంలో ఆ టైంలో చూస్తే ఇది ఎవరో నాకు అర్థం కాలే.
ఉమ్,
సరే ఎందుకు వచ్చిందో ఏమో ఎందుకు చూద్దాం జైలు పెట్టి దాచుకున్నాను. ఆయన ఎవరో తెలియదు. ఈ షిరిడి అనే మాట వినలేదు, ఫస్ట్ టైం అదే విన్నాను నేను.
ఉమ్,
ఆ చుట్టుపక్కల అంతా మా బంధువులు వాళ్ళే అంత సీజన్, ఎవ్వరూ కూడా షిరిడి వెళ్ళేవాళ్ళు కాదు, షిరిడి గురించి తెలిసిన వాళ్ళే.
ఉమ్,
మరి ఎలా వచ్చింది అది అంటే పిచ్చుకలు లాగడానికి ఆ దారం వేసాడు.
ఉమ్,
తర్వాత నేను అలాగా అమలాపురం ముస్లిం వీధిలో వెళ్తూ ఉంటే ఆ ఇంటి ముందు ఒక బొమ్మ ఉంది, సాయిబాబా బొమ్మ, వెనకాలేమో గుర్రం శ్యామ ఉంటుంది కదా, శ్యామకర్ణ, ఆ గుర్రం పెట్టింటే చూసాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఈయన ఎవరో ముస్లిం అయి ఉంటాడని చెప్పి నేను అనుకొని అనుకో ఊరుకున్నాను.
ఉమ్,
ఆయన పేరు కూడా తెలియదు. తర్వాత ఎవరో తెలుసు అంటే ఈయన ఎవరు అంటే ఈయన షిరిడి సాయిబాబా అని చెప్పారు. ఓహో అనుకున్నాను.
ఉమ్,
ఎనభై రెండులో విజయనగరం ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయాను అమలాపురం నుంచి.
ఉమ్,
అనుకోకుండా అక్కడ నేను పెద్ద గుంచి దగ్గర ఆ సందులో నాకు తెలిసిన వాళ్ళు ఉండేవారు.
ఉమ్,
అంటే ఆ కుర్రాడు తబలాది వాయించేవాడు, బాగా పరిచయం అన్నమాట. ఆ ఇంట్లో సాయిబాబా పూజ జరిగింది, షిరిడి సాయిబాబా పూజ జరిగేది
ఉమ్,
ప్రతి గురువారం. సరే ఖాళీగా ఉన్నా కూర్చునేవాడు. అప్పుడు ఒక ఆయన నాకు వర్రి హనుమంతరావు గారు అని చెప్పేసి ఆయన ఏం చేశారంటే, నేను చూస్తూ ఉంటే నేను అడిగి ఈయన ఎవరండి ఏంటి అని అడిగా. ఆయన సాయి సచ్చరిత్ర పుస్తకం నా చేతికి ఇచ్చాడు.
ఉమ్,
ఇది మీరు చదవండి మీకు అర్థం అవుతుంది.
ఉమ్,
ప్రతి ఆదివారం వెళ్ళడం రావడం పల్లకి సేవ చేసేవారు, బాగా బాగా చేసేవారు.
ఉమ్,
పెద్దగా తెలియదు అప్పుడు సాయిబాబా ఎవరికి తెలియదు, చాలా రేరు, ఎక్కడ దేవాలయాలు లేవు.
ఏదో పది పది మంది కూడా వచ్చేవారు కాదు, చేసుకునేవారు. ఇంకా వాళ్ళతో వెంటపడి చూడటం అవకాశం ఉండడం అంతవరకు అర్థమైంది. ఆ పుస్తకం చదువుదా అని చెప్పి తిప్పితే ఒక్క ముక్క అర్థం కాదు. ఆ పేరు, ఆ భాష, ఆ పిండి విసరడం మొదలవుతుంది కదా, ఏంటి పిండి ఏంటి ఇక్కడ చరిత్ర అంటే ఆయన తల్లిదండ్రులు, పుట్టిన ఊరు, ఇవన్నీ ఉండాలి. నాకు అర్థం కాలే. తర్వాత పుస్తకానికి ఇచ్చాను, ఏమంటే ఇలా చదవలే, అర్థం కావట్లేదు, ఏంటంటే పేర్లే అర్థం అవ్వట్లేదు నాకు అంటే. అలా కాదండి, పట్టుదలగా మీరు చదవండి, మొదలొద్దు, రోజుకి ఒక అధ్యాయం చదవండి, కష్టపడి చదవండి, తర్వాత మీరు వదలమని వదలరు. ఇదేదో బాగుందని చదివా. ఇంకక్కడి మొదలుపెట్టి కొన్ని వందల సార్లు పారాయణ చేశాను. సప్తాహ పారాయణ చేశాను, ఉదయం పట్టుకుని సాయంకాలం అయిపోయేలా చేశాను. అది చేస్తూ చేస్తూ ఉంటే అప్పుడు అవి ఏంటంటే అర్థమైంది. ఎనభై మూడులో అనుకోకుండా నేను పూనా సిఆర్టీ ట్రైనింగ్కి మమ్మల్ని వేసినప్పుడు షిరిడి వెళ్దాం ప్లాన్ చేసుకున్నాను. నాతో పాటు నా కొలీగ్ కూడా వచ్చాడు. వెళ్దాం, ఎలా వెళ్ళాలో తెలియదు, ఎక్కడుందో తెలియదు. మహారాష్ట్రలో ఉంది, పూనా దగ్గరలో ఉందని మాత్రం ఎవరో చెప్పారు. ఎలా వెళ్ళాలి? సరే మొత్తం మీద అప్పుడు ఏం లేవు కదా మనకి, నెట్లు గూగుల్ ఉంటే అన్నీ తెలిసిపోయేది. ఆఖరికి రైల్వే బ్రాడ్షా తెప్పించాను, వెతుక్కున్నా, మ్యాపులు తెప్పించాను, అన్నీ కౌంట్ చేసుకుంటే మొత్తం మీద బొంబాయి మార్గంలో ఉంది. ఎక్కడ దిగాలి? దౌండ్ దగ్గర దిగాలి, దౌండ్ నుంచి మన్మాడు ఏ ట్రైన్ ఎక్కాలి, కోపరం దగ్గర దిగాలి, ఇవన్నీ ఇలా ఒక లెక్కలు చేసా. ఇవన్నీ రా కాగితం మీద రాసుకుని one two three four steps చేసుకుని రాసుకున్నాం. కోణార్క్ ఎక్స్ప్రెస్ ఎక్కాం, బయలుదేరాం. టికెట్ పూనా తీసుకున్నాం. దౌండ్లో దిగి బ్రేక్ జర్నీ చేద్దాం మేము అనుకున్నాం. ఆ టీటీని అడిగాను షోలాపూర్ దాటాక, ఏమంటే మేము దౌండ్లో దిగిపోతాం, బ్రేక్ జర్నీ రాస్తాను, దౌండ్లో ఎలా దిగుతారు, ఇది ఆగదు కదా అని. ఆగకపోవడం ఏంటి, ఇక్కడ ఆగుతూనే ఒక పని మీరు కురదవాళ్ళు దిగిపోండి, అక్కడి నుంచి వెనక్కి షిరిడి వెళ్ళ వెళ్ళండి. ఏం చేస్తామని చెప్పి పడుకున్నా. దౌండ్ వస్తుంది అనగా ఎవరో లేపినట్టు అయింది, దౌండ్ వస్తుంది దిగిపోండి అని. ఇది లేక దిగిపోండి ఎలా దిగిపోండి చెప్పే, ఒరే లే లే దౌండ్ దిగిపోదాం అని. ఎలా దిగిపోతాం, దిగుతాం వస్తాం చూద్దాం వెళ్దాం అని నించున్నా. ఆ టీటీ అన్నాడు, ఏమంటే ఇక్కడ దిగమాలని, ఎలా దిగుతావు, వెళ్ళిపోతే దిగిపోతావా? ఏమో అది తెలియదు, అది ఇది ఆగిపోతున్నాను, గాడి దగ్గర అవుతుంది, దిగుతాను. కరెక్ట్గా ఆగిపోయింది. ఎక్కడ ఆగింది? ఆ స్టేషన్ ప్లాట్ఫామ్ ఈ ప్లాట్ఫామ్ మధ్య ట్రాక్లో ఆగింది. అంటే ఏదో సమ్
క్రాసింగ్
ట్రైన్ ఏదో పాసేజ్ ఉందన్నమాట, అక్కడ ఆపాడు. నేను అట్లా దిగిపోయాను, అదే అక్కడికి వెళ్ళి బ్రేక్ చేయని అడిగాను. అసలు ఇక్కడ ఆగకుండా నేనే రమ్మని దిగమన్నాడు వాడు అడిగాడు. ఇంకేమంటే మరి భాష రాదు, ఇలాంటి మనం మనకెందుకు చెప్పి పోతే పోయి టికెట్ చూస్తే వాళ్ళు మెల్లిగా అది ఇది పట్టుకుని మెల్లిగా వెళ్ళి అంత మీద దర్శనం చేసుకుని, అదే ఫస్ట్ టైం షిరిడి వెళ్ళడం. మా అదృష్టం ఏంటంటే ఉదయం నుంచి రాత్రి పది గంటల బస్సు వరకు హాయిగా ఆ సాయినాథుల సన్నిధిలోనే ఆ సమాధి మీద అక్కడే కూర్చున్నాం. అంత అవకాశం అప్పుడు ఇప్పుడు లేదు.
అట్లా మొదలైంది జర్నీ. ఇంక అక్కడి నుంచి ఒకసారి వెళ్ళాము, ఆ బాటలో పడ్డాం కాబట్టి ఇంక అక్కడి నుంచి ప్రతి వారం ఇదే పని. ఇట్లా చేస్తుంటే ఈ గాయత్రి ప్రసన్న ఆయన ఆయన బాగా పరిచయం నాకు. ఆయన ఏం చెప్పారంటే, మీరు ఇది కాదు శర్మ గారు, గురుచరిత్ర చదవండి అన్నాడు. అంటే ఏంటో తెలియదు, గురుచరిత్ర అంటే మనకు తెలియదు. ఎక్కడ దొరికింది మొత్తం వెతుక్కుని వెతుక్కు వెతుక్కుంటే ఆ కాచిగూడ టర్నింగ్ దాన్ని ఏదో అంటారు ఆ పేరు, అక్కడ అక్కడెక్కడో పుస్తకం దొరికి తీసుకున్నాను. ఇసుకపల్లి సంజీవ శర్మ గారి పుస్తకం. మెల్లిమెల్లిగా చదువుకుంటూ వచ్చా. చదవగానే ఇంక దాన్ని బట్టి ఇంకా పారాయణలు సప్తాహం ఇంకా అది అలా మొదలుపెట్టి అలా మొదలుపెట్టి మాలామంత్రం ఉంది అందులో, దాన్ని బాగా పట్టుకున్నా. ఆదివారం వచ్చిందంటే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు పారాయణ, భోంచేసి సాయంకాలం రాత్రి వరకు మాలామంత్రం అవసరం చేసేది, ఇంకేం పని లేదు. అనేక క్షేత్రాలు తిరిగాను, మాణిక్యనగర్ కానీ, అక్కలకోట కానీ, ఈ కురవపురం కానీ, గాణగాపురం, ఇవన్నీ వెళ్ళినప్పుడల్లా ఇదే పని. మూడు రెండు రోజులు మూడు రోజులు కూర్చొని వరుసగా చదువుకుంటూ వెళ్ళిపోవడం అంతే. ఇంకేం ఇంకేం ఏం ఆశించలేదు, మనకేం అక్కలే పట్టుకుని నేనేం ఆశించను, మన పని మనం చేయడం. అట్లా అవుతుండగా ఒకసారి కురవపురం వెళ్ళాము మేము, మా అన్నగారు వచ్చారు. సరే వెళ్ళాము, ఆయన నానా బాధలు పడ్డాం, దానికి ఎక్కడో తెలియదు, కురవపురం ఎక్కడో తెలియదు. ఆఖరి రాయచూరు వెళ్ళి అక్కడి నుంచి ఆ ఆత్మకూరు వెళ్ళి, ఆత్కూరు ఆత్కూరు వెళ్ళి ఆ మంజునాథ పిల్లవాడప్పుడు భట్టు గారి భార్య కొడుకు అందరూ వస్తే వాళ్ళతో పడి ఆ కృష్ణలో దిగి ఇంతలో నీళ్ళలో అది దాటుకుని వెళ్ళి మూడు రోజులు అక్కడ ఉంటే మా అన్నగారు అడిగాడు, ఏం చేస్తున్నారా అన్నాడు. మాలామంత్రం జపం చేస్తున్నాడు. నీకు ఉపదేశం ఉందా అన్నాడు. నాకు లేదన్న. ఉపదేశం ఉపయోగం ఉంది అన్నాడు. ఏం ఫలితం వస్తుంది? ఫలితం రాకపోయినా పుణ్యం వస్తుంది కదా అన్న. పుణ్యం వస్తుంది కాదన్నా, కానీ ఫలితం రావాలి కదా, గురుముఖతో ఉపదేశం కావాలి కదా. ఏమో నాకేం తెలియదు, నాకు అవన్నీ తెలియదు తెలియదు నాకు అప్పుడు. చదువుకోవడమే, చేసుకుంటూ వెళ్ళిపోవడమే. తర్వాత మా అన్నగారు, నేను మహబూబ్నగర్ డిపో మేనేజర్గా ఉండగా ఇక్కడికి మా దీపావళికి హైదరాబాద్ మా ఇంటికి వచ్చినప్పుడు మా అన్నగారు వచ్చారు. ఇవాళ నరక చతుర్దశి నాడు, ఒరే రేపు దీపావళి అమావాస్య మంచి రోజు, ఉదయాన్నే స్నానం చేసి సంధ్యా ఆరుకి రెడీగా ఉంటూ నేను మంత్రోపదేశం చేస్తాను. అప్పటికి ఆయన పూర్ణదీక్ష పడు, ఆయన పూర్ణానంద స్వామి నామంతో ఉన్నారు. వచ్చి మంత్రోపదేశం చేశారు. దాన్ని పట్టుకుని ఇంకా అలా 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 ఆ లైన్లోకి వచ్చి రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నవంబర్ దీప దీపావళి అప్పుడు మంత్రోపదేశం అయింది. ఇది ఆ విధంగా ఇట్లా మళ్ళీ మధ్యలో కొంతకాలం మానేశాను, సరిగ్గా చేసేవాడిని కాదు. ఇట్లా విచిత్రమైన రాత్రి పన్నెండు గంటలకు మా అన్నగారు వచ్చారు. రాత్రి పన్నెండు గంటలకి తలుపు కొట్టారు మహబూబ్ నగర్లో. చూసే ఏంటి ఇప్పుడు వచ్చాయండి అన్నయ్య, నీతో పన్నెండు వచ్చాను. ఎందుకు రావడం, అప్పటికే డెబ్బై ఏళ్ళ వయసు, రావాలా, ఎందుకు అవసరం లేదు కదా. లేదు నువ్వు మంత్రం మానేసావు, చేయటం లేదు. చేయటం లేదా నిజమే మానేసి అవట్లేదు, కుదరటం లేదు నాకు. డిపో మేనేజర్ అంటే ఆయన చాలా నొటోరియస్ జాబ్, అతను మహబూబ్నగర్ చాలా నొటోరియస్ డిపో అప్పట్లో.
తెల్లవారు నాలుగు గంటలకు వెళ్ళి కూర్చుంటే ఉదయం ఆరు ఏడు ఆరున్నర వరకు అక్కడే ఉండి డిస్పాచ్ అయిన తర్వాత ఇంటికి వచ్చి గోవా స్నానం చేసి టిఫిన్ మళ్ళీ ఉదయం వెళ్ళిపోతే మధ్యాహ్నం ఏ ఒంటి గంటకు రెండుకు వచ్చి ఫోన్ చేసి మళ్ళీ లైన్కి వెళ్ళిపోతే రాత్రి పదకొండింటికి ఇంటికి వచ్చేవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం చేస్తాం టైం సంధ్యావందనం గాయత్రి మాత్రం మానలేదు.
ఉమ్,
అప్పుడు అన్నాడు, అవన్నీ చేస్తున్నా చేస్తున్నా ఇది కూడా చెయ్యి, నువ్వు dattudu వదలకు,
ఉమ్,
నేను dattudu వదలకు. ఇది నేను చెప్తా, ఇది చెప్పడం కోసం వచ్చాను.
ఉమ్,
చెప్పడం కోసం రావాలా? ఫోన్లు లేవు కదా, అవి కార్ గ్లాస్ పడేయచ్చు కదా, లేకపోతే నువ్వు హైదరాబాద్ చెప్తే నేనే వచ్చి కలుస్తా కదా, ఎందుకు వదిలేదన్నా.
ఉమ్, ఉమ్,
నేను ఒక్కడే వచ్చాను. ఒక్కడాడు ఇది ఎప్పుడు మా వదిన గారు ఇద్దరు ఎప్పుడు జంటవారా అనుకో. సరే వచ్చాడు, ఎందుకు వచ్చాడు? పొద్దున్నే నాన్న కాసేపు ఉండు, రాత్రి వచ్చి ఏమి తినలేదు నువ్వు, ఒక పాలు ఇస్తే పాలు తాగాడు.
ఉమ్,
నువ్వు భర్త బాగానే ఉంది ఉండు, మార్నింగ్ స్నానం వచ్చేసి కదా ఈ అనుష్ఠానం చేసుకొని ఏదో టిఫిన్ చేసి నేను హైదరాబాద్ కన్నా నాష్టాలు ఎక్కించేస్తానులే మనవాళ్ళు చెప్తారు అని చెప్పి చెప్తే లేదు వెళ్ళిపోతాను.
ఉమ్. ఉమ్,
నాలుగు గంటలకి ఆ లేచి డ్రైవర్ని పిలిచి ఫోన్ చేసి రమ్మన్నాను, వచ్చాడు.
ఉమ్,
జీప్ చివరి దగ్గరుండి మా అన్నయ్య గారి దగ్గర నాన్ స్టాప్ ఎక్కించి చెప్పాను. ఈయన సగం దూరం వెళ్ళి బస్ స్టాండ్ ముందుకు పడా వీడిపాడు.
Hmm.
వాడు డ్రైవర్ ఏమో లేదండి బాబు మా డిఎం గారు తిడతారండి, నేను చెప్తాను మీ డిఎంకి ఏం పర్లేదు వెళ్ళిపోయి నేను పంపించాడు. ఈయన ఈయన వెళ్ళిపోయాడు, అయిపోయింది. ఆ డ్రైవర్ ఏమో నా దగ్గర అబోది బొమ్మ ఇలా అంటే నేను వాడిని దా- బాగా తిట్టా, బుద్ధిలేదాన్ని ఇక్కడి చెప్పి తిట్టి ఏం చేస్తాను సార్, అప్పుడు ఆడవాళ్ళేదండి అది గత్తేసిలో ఉన్నాను అందులో ఏకంగాను అని ఆపేస్తే సరే అయిపోయింది.
ఉమ్, ఉమ్, Hmm. ఉమ్,
ఇది జరిగిపోయిన తర్వాత నేను మంగళగిరి డిపో దగ్గర వెళ్ళిపోయాను రెండు వేల ఒకటిలో.
ఉమ్,
రెండు వేల నాలుగులో కృష్ణా పుష్కరాలు వచ్చాయి.
ఉమ్,
అప్పుడు మా అన్నగారు వదిన గారు అక్కడికి వచ్చారు, అక్కడ తీర్థం ఇచ్చేసుకోవడానికి.
ఉమ్,
అక్కడ ఏంటంటే ఆ సీతానగరం రీచ్ నా కంట్రోల్ మొత్తం టోటల్గా నేను చూసుకున్నాను, నేను ఇన్ఛార్జిగా ఉండే.
ఉమ్,
వస్తే సరే మా వాళ్ళకి చెప్పారు, మా అన్నగారు వదిన గారు వచ్చారు, కాస్త జాగ్రత్త దగ్గర చేయించమని చేయించారు.
ఉమ్,
ఆ రోజు అక్కడ రాత్రి నాకు ఐడియా వచ్చింది, అవునన్నయ్య నీకు మాట్లాడితే చెప్పి అర్ధరాత్రి పన్నెండు గంటలకి శ్రీకాకుళం మహబూబ్నగర్ ఎందుకు వచ్చే అవసరమా అన్న.
ఉమ్. ఉమ్. ఉమ్,
మహబూబ్నగర్ నేను రావడం ఏంటి, అవును అప్పుడు వచ్చాను, మన కొరపురాడు అది కాదు, మళ్ళీ వచ్చాను, నేను మళ్ళీ వచ్చాను, నేను ఎప్పుడు వచ్చాను, హే నువ్వు వచ్చావు అంటే మా ఆవిడ అది ఏమండి ఏమండి అవును మీకు పాలు ఇచ్చారు, తినలే, మీరు తాగలేరు, రాత్రి పడుకున్నారు, ఉదయం వెళ్ళిపోయి నాలుగు గంటలకే నేను వచ్చానా, నేను వెళ్ళానా, ఏ రోజు ఫలానా రోజు నేను శ్రీకాకుళం నేను ఎక్కడ వెళ్ళాను
ఉమ్, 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 ఉమ్,
అంటే ఎప్పుడన్నా ఇంతకీ ఏం చెప్పావు, ఏ నువ్వేనా మంత్రం చేయడం మానేసావా?
ఉమ్,
మానేసాను. ఏం చెప్పాడు, ఏం చెప్పాను, నువ్వు మంత్రం మానేసావు, జపం మానొద్దు, నువ్వు dattudu పట్టుకో, dattudu వదలలేదు చెప్పి చెప్పాడు.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్,
చెప్పాడా? మానేసావా, మానకెప్పుడు కూడా ఎవరు రావాలో వాడు వచ్చాడు, ఏం చెప్పాలో చెప్పాడు.
ఉమ్,
చేస్తున్నావా?
ఉమ్.
చేస్తున్నా, అదృష్టవంతుడి పో.
ఉమ్.
వచ్చినవాడు ఎవరు?
సాక్షాత్ ఆయనే,
స్వయం dattudu.
ఉమ్,
ఇంకేం చెప్పాలి నేను?
ఆ.
మరి ఇంకా ఇంక dattudu లేకపోవడం ఏమిటి?
అవును.
దత్తనామస్మరణ మమలం కుర్వతాం సన్నిధానే గూఢాకారశ్చరతి సాసాం వాంఛితం ధాతుకామ. స్వయంగా dattudu చెప్పాడు ఈ మాట.
ఉమ్.
దత్తనామాన్ని దత్తనామ స్మరణ అమలం, నిర్మలమైన మనస్సుతో ఎవరైతే నిరంతరం ధ్యానిస్తూ ఉంటారో గూఢాకారశ్చరతి సహసాం, వెనక్కాలే ఛాయ రూపంలో నీ వెనక్కాలే నేను ఉంటాను, వాంఛితం ధాతుకామ, నీ కాసులన్నీ ఇచ్చేస్తాను, నాకేం కావాలి, నువ్వే ఉంటే నాకెందుకు మిగతాన్ని, అంతే కదా.
ఉమ్. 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 అవును.
నేను అంటూ ఉంటాను అందరికీ, ఎక్కడైనా సరే, ఎక్కడికైనా నేను ఉపన్యాసం వెళ్తే పాప మావిడ పిల్ల అంటే ఒక్కళ్ళు ఉండకండి రాత్రులు, ఇంకొంచెం నా ఊపిరి ఇబ్బంది అవుతూ ఉంటుంది, నేను ఒక్కడిని ఎందుకుంటాను, నేను ఒంటరిని కాదు, నాతో dattudu ఉన్నాడు.
ఉమ్. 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 ఉమ్.
dattudu నీళ్ళలో నేనుంటే నేను ఇంక ఒంటరిని ఎందుకు అవుతాను, ఆయన చూసుకోడా అది.
అవును. ఉమ్. అవును.
కాబట్టి నేను ఎప్పుడూ ఒంటరిని కాదు, ఎప్పుడూ dattudu నాతో ఉన్నాడు.